నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జన్మజాతకంలో ఒక కుండలి కనుక మనం చూసుకుంటే రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి.
నమస్తమ్మా.
ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా రకరకాల ఇంపాక్ట్స్ ని చూపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పెక్యులర్ కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో, రెండు రెండు గ్రహాలు కలిసి ఉండేటటువంటి, మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం, కుజ కేతువులు కనుక కలిసి ఉంటే ఎట్లాంటి తీవ్ర పరిణామాలు ఉంటాయి ఆ జాతకుడికి. అందున ప్రత్యేకించి కొన్ని రాసుల్లో కనుక కలిసి ఉంటే అక్యురేట్ గా చెప్పొచ్చు వీడు ఏం వీడికి ఏం జరగబోతుంది. అట్లాగే రాహుకేతువులు కూడా దో అవి నాట్స్ అయినప్పటికీ గ్రహాల కిందే కన్సిడర్ చేసి అవి వేరే గ్రహాలతో కలిస్తే ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది కూడా చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి చాలా ఫాస్ట్ మూవ్ మూవింగ్ ప్లానెట్ గా మూన్ ని చెప్తారు కాబట్టి రాహు కానీ కేతువు కానీ ఒకవేళ మూన్ తో కలిసి ఉంటే అది గ్రహణం కింద, గ్రహణం అలాగే ఏర్పడుతుంది అనేది కూడా చెప్తూ ఉంటారు.
ఏర్పడుతుంది. రైట్.
గ్రహణం కింద కన్సిడర్ చేస్తే మరి ఒక జన్మ జాతకుడికి గ్రహణం ఇచ్చే ఫలితాలే ఆ జన్మ జాతకుడికి కూడా ఉంటాయా కలిసి ఉంటే? అంటే గ్రహణం నాడే పుట్టారు అనేది కాదు, కలిసి ఉంటే ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఇక్కడ ప్రశ్న సార్. రాహు ఆ మూన్ తో కలిసి ఉంటే ఎలా ఉంటుంది?
మీరు అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇండైరెక్ట్‌గా <chuckles> గ్రహణం అనేది ఏదైతే ఉందో, మనం జనరల్‌గా ఏదైనా సరే ఒక వ్యక్తి గనక కష్టపడుతున్న, ఏదన్నా హ్మ్, ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా దాన్ని గ్రహణంతో పోలుస్తూ ఉంటాం. వాడికి ఏదో గ్రహణం పట్టిందిరా పాపం వాడి జీవితం అలా అయిపోయింది అంటూ ఉంటాం కదా!
పట్టింది, కరెక్ట్.
సో, ఈ చంద్రరాహుల కలయిక గాని, చంద్రకేతువుల కలయిక గాని కూడా వారి జీవితానికి ఒక విధంగా కొంత గ్రహణం పట్టినట్టే. ఏ విధంగా గ్రహణం పడుతుందంటే చంద్రుడు అనేవాడికి మనోకారకుడు.
అవును,
ఈ రాహు అనేవాడు ఏంటంటే భ్రమణం ఏమంటే ఒక రకమైన ఇల్యూషన్స్ అనేవి ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
ఇల్యూషన్స్, యా.
సో, దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా సరే చంద్రుడు రాహు కాంబినేషన్‌లో ఉన్న వాళ్ళు మనం గాలి మేడలు కడుతూ ఉంటాం అంటాం కదా! సో, ఖచ్చితంగా ఊహలు ఎక్కువ ఉంటాయి, ఆచరణ అనేది తక్కువ ఉంటుంది. అదే చంద్రకేతువుకి వచ్చేప్పటికి ఏంటంటే ప్రతిదీ భయం ఉంటుంది. ఏమో అలా వెళ్తే ఏమవుతుందో, అలా వెళ్తే ఏమో అంటే వాళ్ళు వాళ్ళు తక్కువ చేసుకోవటం అనేది ఒక రకమైన నెమ్మది నెమ్మదిగా ఈ వైరాగ్యానికి వచ్చే నిర్లిప్తత నిర్లిప్త ఉండటం వల్ల.
నిర్లిప్తత ఉంటుంది because చంద్రుడితో రిలేషన్ కాబట్టి. యా,
సో, అందుకని ఈ నిర్లిప్తత ఎక్కువైపోయినా మనం జీవితంలో ఎదగలేము, ఇల్యూజన్స్ ఎక్కువైపోయినా ఆచరణ తక్కువయ్యి ఎదగలేము.
ప్రమాదమే. హా, అవును,
అందుకని అది కూడా గ్రహణం కిందే లెక్క నన్ను అడిగితే.
రైట్.
తర్వాత అందుకని చంద్రుడు రాహు కాంబినేషన్ అనేది కానీ, చంద్రుడు కేతువు కాంబినేషన్ అనేది కానీ జాతకంలో ఖచ్చితంగా మనం మనసు బుద్ధి కరెక్ట్గా ఉండాలంటే బుధుడు చంద్రుడు కరెక్ట్గానే ఉండాలి జాతకరీత్యా.
ఇది ఎప్పుడు ఏదైనా సరే ఆ ఇల్యూషన్ నుంచి ఎంత ఎన్ని డిగ్రీస్‌లో వీళ్ళు ఎడముంటారు అనే దాన్ని బట్టి వాళ్ళ జీవితంలో అది ఎంత సాంద్రత అనేది. అంటే ఈ చంద్రుడు రాహు అత్యంత సంయోగంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద మళ్ళీ వేరే దుష్ట గ్రహాల పీడ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సూసైడ్ మెంటాలిటీ అనేది ఉంటుంది.
బా
తర్వాత ఇంకా ఎప్పుడైనా సరే మీకు పిచ్చ, మూర్ఛ ఇలాంటివన్నిటికీ కూడా మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్‌లోనే ఎక్కువ అవటం అనేది ఉన్నట్టుండి సైకోలుగా తయారవుతుంటారు కదా! సో అలాంటి వాటన్నిటికీ కూడా చంద్రుడు రాహు కాంబినేషన్ అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం పునర్జన్మలోకి కనుక వెళ్ళినట్టయితే కనుక చంద్రరాహులు ఎవరైతే జీవితంలో అంటే వాళ్ళ యొక్క రాశి చక్రంలో ప్రస్తుతం ఉంటారో ఖచ్చితంగా అంతకుముందు వాళ్ళు వారు జన్మించిన దానికి తక్కువ స్థాయిలోనే పుట్టారు అని చెప్పి.
అంటే తక్కువ స్థాయి అంటే
అంటే తక్కువ కులం అంటాం. అంటే ఇప్పుడు మనము కులాల పేరు ఎత్తడం అనేది కన్నా కూడా ఒక తక్కువ స్థాయి అనే దాంట్లో జన్మించారు, అధమ స్థాయిలో జన్మించారు అని అంతకుముందు. సో ఆ కొద్దిపాటి పుణ్యంతో ఇప్పుడు దీని మీదకి వచ్చారు అనేది. సో అందుకని చంద్రుడు రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా రెమెడీస్ అనేది చాలా బలంగా ఇవ్వాలి. లేదా చంద్రుడు కేతు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బలమైన రెమెడీస్ ఇవ్వాలి,
బలమైన రెమెడీస్ అవసరం
అవసరం ఉంటాయి ఖచ్చితంగా. లేదు అంటే కనుక వాళ్ళ జీవితం ఎప్పుడైనా సరే గ్రహణం పట్టినట్టుగానే ఉండిపోతుంది తప్ప పెద్ద ఉపయోగం ఉండదు. కనుక ఎవరినైనా సరే మంచి మంచి గురువుల్ని కానీ వాళ్ళ యొక్క శుశ్రూష చేయటం వల్లైనా సరే మంచి జరగటం అనేది.
ఆ రెమెడీస్ కూడా మనం మాట్లాడుకుందాం సార్, వీడియో చివరిలో ఖచ్చితంగా మీరు చెప్పండి సార్. దానికంటే ముందు డెఫినెట్ గా గ్రహాలకి ఉచ్చస్థిత ఉచ్చస్థితి నీచ స్థితి అనేది ఉన్నాయి డెఫినెట్ గా. ఇప్పుడు చంద్రుడికి తీసుకుంటే వృషభం ఉచ్చ అని చెప్తారు, వృశ్చికం నీచ అని చెప్తూ ఉంటారు.
రైట్.
మరి ఈ రెండు పర్టికులర్ గా ఈ రెండు రాసుల్లో గనక వీళ్ళు కలిసి ఉంటే, రాహుతో గాని కేతుతో కలిసి ఉంటే ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయి?
అంటే ఇక్కడ ఇప్పుడు మనకి ఇప్పుడు మన కేపీ అనే దానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా భిన్నముగా మనం చర్చించాల్సి వస్తుంది. ఇప్పుడు చంద్రుడికి నీచ అనేది మనం ఓకే చెప్పుకున్నాం అనుకోండి, వృశ్చిక రాశిలో నీచ అనేది చెప్పుకున్నారు అనుకోండి. కానీ నీచ అని చెప్పుకున్నప్పుడు అక్కడ విశాఖ నక్షత్రంలో ఉన్న ఉన్నప్పుడు అంత ప్రభావం చూపించకపోవచ్చు, జ్యేష్ఠలో ఉన్నప్పుడు ఎక్కువ ప్రభావం చూపించడానికి ఉంటుంది.
జ్యేష్ఠలో ఉంటుందా?
సరే అనురాధలో ఉంటే కొద్ది మీడియం, బాగా ఇబ్బంది జ్యేష్ఠ నక్షత్రంలో.
పర్వాలేదు.
అంటే జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే వాళ్ళ మీద జయించాలంటే కొద్దిగా అంటే బతుకు విధానంలో నేననేది.
యా యా
సో వాళ్ళ మీద వాళ్ళు బాగా గట్టి will power లేకపోతే గెలవటం అనేది కష్టం.
కష్టమే,
ఎందుకంటే ఎప్పుడైతే చంద్రుడు బుధుడు నక్షత్రంలో ఉంటారో ఒక రకమైన మూర్ఖత్వం అనేది ఉంటుంది.
ఓ
అంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళి నాకు అన్నీ తెలుసు అనుకుంటారు, కానీ ఇతరులు చెప్పడానికి అంతవరకు సలహాలు ఇవ్వడానికి పనికొస్తారు తప్ప వాళ్ళు వాళ్ళు ఉద్ధరించుకోవడానికి కొంత నాలెడ్జ్.
ఉపయోగపడదు వాళ్ళ నాలెడ్జ్. రైట్.
సో అది అక్కడ మళ్ళీ మనకి ఇదే విధానంలో ఇప్పుడు వృషభంలో రోహిణి నక్షత్రం అనే దాంట్లో ఉంటే అది ఎలాగో పవర్ఫుల్ ఉంటుంది అనుకోండి.
వృషభంలో అనుకుంటే
నేననేది ఇదే సమయంలో ఏదైతే రాహు ఉంటాడు కదా, ఈ రాహు అనేది ఖచ్చితంగా మళ్ళీ ఆయన చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, రోహిణి నక్షత్రంలో కానీ, హస్త నక్షత్రంలో కానీ, శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ ఆల్రెడీ ఈయన బుధుడి నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఇందాక నేను చెప్పిన దాంట్లో ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ యాక్యురసీ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓ ఓకే.
ఎందుకంటే అక్కడ రాహు చంద్రుడితో ముడిపడి ఉన్నాడు కాబట్టి.
Right right.
So అందుకని ఇలా కాంబినేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనం అంటే ఇవన్నీ మనం జనరలైజ్ చేసి చెప్తూ ఉంటాం. ప్రతి ఒక్కడు నేను చంద్రుడు రాహు కలిసిపోయినంత మాత్రాన చెడు జరిగిపోతుంది అనుకుంటే ఒక్కోసారి అదంతా కరెక్ట్ కాలేకపోతాం. అంటే
ఏ నక్షత్రంలో ఉన్నారనేది కూడా చూస్తారు, కన్సిడర్ చేస్తారు.
ఖచ్చితంగా. ఇప్పుడు ఇప్పుడు మనము కన్యా రాశి ఉంది, అక్కడ హస్త నక్షత్రం అనేది ఉంటుంది.
ఒకవేళ కలిసి లేవండి నక్షత్రం ఉంటుంది. అవును.
చంద్రుడు హస్త నక్షత్రంలో ఉన్నప్పుడు రిజల్ట్స్ వేరు ఉంటుంది. అక్కడ మనకి కన్యలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఎవరికి అక్కడ చంద్రుడికి శత్రు నక్షత్రాలు ఏమి ఉండవు మా కేపీ మెథడ్ ప్రకారం.
ఏమి ఉండవు.
ఎందుకంటే చిత్తా నక్షత్రం ఉంటుంది, ఉత్తరా నక్షత్రం ఉంటుంది, తర్వాత వచ్చేప్పటికి ఆయన సొంత నక్షత్రం ఉంటుంది.
స్వంత నక్షత్రం ఉంటుంది. అవును.
సో అందుకని కన్యరాశిలో ఉండే చంద్రుడు అంత మరీ చెడు చెడు చేయకపోవచ్చు. సో అందుకని ఆ చంద్రుడికి ఎక్కడైతే తన నక్షత్రాలు పూర్తిగా విభిన్నమైనవి ఉంటాయో అక్కడ దాని యొక్క ప్రభావం అనేది. ఇప్పుడు తులారాశిలో ఉంటాం, తులారాశిలో స్వాతి నక్షత్రం నిజంగా చాలా అద్భుతమైన నక్షత్రంగా చెప్తుంటాం. అంటే ఎక్కువ మంది జాతకులు స్వాతి నక్షత్రంలో ఆ యోగాన్ని వాళ్ళు నిలుపుకున్నారా నిలుపుకోలేకపోయారా అనేది పక్కన పెడితే కొంత యోగం అనేది స్వాతి నక్షత్రానికి ఉంటుంది.
స్వాతి నక్షత్రానికి ఉంది
మరి కానీ అక్కడ మరి చంద్రుడు రాహు కలిసే ఉన్నట్టే ఉంది కదా అంటున్నా నేను అనేది, చంద్రుడు రాహు నక్షత్రంలోనే ఉన్నాడు కదా అంటున్నాను.
ఉంటే యా
అందుకని మీరు కనుక చూసినట్టయితే కనుక స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎంతో కొంత డిక్టేటర్లా ఉంటారు వాళ్ళు.
యా <laughs> ఓకే ఓకే. చంద్రుడు మరి రాహు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి రైట్, గాట్ it.
సో ఉన్నారు కాబట్టి మనకి మనం అన్నీ తెలుసు అనుకోవటం, అలా దానికి ఏమంటాం ఒక రకమైన అహంభావం.
మరి ఉచ్చస్థితి గురించి కూడా ఒకసారి చెప్పండి సార్. రాహు కూడా వృషభ రాశిని ఉచ్చస్థితి అనేది చెప్తూ ఉంటారు.
అంటే అదే ఇప్పుడు మనం ఏదైతే కొత్త వాళ్ళ అయినప్పటికీ ఏమైతే మిథున రాశి అనేది రాహుకి ఓర్చు అంటాం, పాత వాళ్ళు వృషభానికి ఓర్చు అన్నాం.
రా ఓ వృషభ బట్ ఏది యాక్యురేట్ గా మీరు కన్సిడర్ చేస్తారు?
సో ఖచ్చితంగా మిథునాన్నే కరెక్ట్ చేయాలి.
ఓకే.
అంటే పాత రోజుల్లో కూడా రాహుకి మూల త్రికోణ రాశిగా మిథునాన్ని ఇచ్చాం, అక్కడ కూడా నెగిటివ్ పెట్టలేరు రాహుకి. సో కేతుకి మూల త్రికోణ రాశి ధనుస్సునిచ్చి ఓక్షేమో వృశ్చికం ఇచ్చాం కదా.
ధనస్సు ఇచ్చారు. ఓకే. అండ్ కోదండరామ యాక్సెస్ కూడా ఉంటుంది అని చెప్తారు మిథునంలో కనుక రాహు ఉంటే.
కానీ ఇప్పుడు కనుక ఖచ్చితంగా మంచిది మిథునంలో రాహు ఎప్పుడు కూడా మంచి చేయటం అనేది ఎక్కువ ఇవ్వటం అనేది ఉంటుంది.
మంచి ఫలితం. రైట్
అలాగే ఇక్కడ ధనుస్సులో కేతు ఉన్నప్పుడు కూడా మంచి ఫలితం, ఎందుకంటే గురుకేతువులు ఇద్దరు అత్యంత మిత్రులు కాబట్టి.
రైట్.
అందుకని మనకి అదే గురుడు రాశిలో రాహు ఉన్నాడు అనుకోండి, అది గురు చండాల యోగంగా కన్సిడర్ చేస్తాం.
అవును, కన్సిడర్ చేస్తారు.
కానీ అలా గురు అక్కడ ప్రతి గురువు ఏమంటాం మీనంలో ఉన్న రాహువు గురుచండాల యోగం బాగా పట్టాలి అంటే కనుక అక్కడ ఖచ్చితంగా పూర్వభద్ర నాలుగో పాదంలో ఉన్నప్పుడు మరింత అది గురుచండాల యోగం
గురు నక్షత్రంలోనే రాహు ఉన్నాడు కాబట్టి.
ఉన్నారు కాబట్టి. అదే మరి అక్కడ రేవతి నక్షత్రంలో ఉన్నప్పుడు అంత చెరుపు ఉండకపోవచ్చు.
సో నక్షత్రం మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది.
ఖచ్చితంగా మనం ఏదైనా సరే కేపీతో పరిచయం ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా రాశి చక్రాలు కానీ రాశిలో ఉన్న వాళ్ళు కానీ అవసరం ఉండదు.
రైట్,
సో ఇలా నక్షత్రం చూడగానే టక్కుని చెప్పేయచ్చు వాడు ఏంటి అనేది.
నక్షత్రమే మేజర్, అందుకని యాక్యురసీ ఎక్కువ ఉంటుంది అనేది చెప్తున్నారు.
రైట్.
రైట్ సార్, ఇప్పుడైతే సబ్జెక్ట్ పరంగా చెప్పారు, రెమెడీ పరంగా కూడా చెప్పండి సార్, జనాలకు ఉపయోగపడేలాగా. ఆ రాహువు చంద్రుడు కలిసి ఉన్నారు, కేతువు చంద్రుడు కలిసి ఉన్నారు, ఏం చేయాలి for the better result?
తప్పకుండా రాహు అయినా సరే చంద్రుడు ఏమైనా రాహు అయినా అవ్వచ్చు, కేతు అయినా అవ్వచ్చు, కానీ చంద్రుడితో కలిసి ఉన్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆరాధించవలసిందైతే కనుక లలితాదేవిని ఆరాధించాలి.
బ్యూటిఫుల్.
సో అందుకని ఏం అక్కడ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేది ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదువుకుంటూ వెళ్ళటమే.
జీవిత పర్యంతం.
చదువుకున్నా కూడా తప్పేమీ లేదు.
రైట్ రైట్
సో అలాగే అప్పుడప్పుడు ఏదైనా కుదిరినప్పుడు నెలకు రెండు నెలలకు ఆ యొక్క తల్లికి కొద్దిగా తేనె నివేదన చేస్తే చాలు లలితాదేవికి.
లలితాదేవికి. రైట్.
అంతకంటే రెమెడీ ఏం అవసరం ఉండదు.
కేతుకు సంబంధించి అయితే రెండిటికి కూడా.
ఏదైనా ఇద్దరికి కామన్గా. రైట్.
రైట్ సార్, చాలా సింపుల్ రెమెడీ. స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా చెప్పండి సార్. ఒకవేళ చంద్ర రాహుల్ కలిసి ఉంటే ఎటువంటి స్విచ్ వర్డ్స్ ఇస్తారు మీరు?
తప్పకుండా. దానికంటే మనం ఏదైనప్పటికీ కూడా అక్కడ స్విచ్ వర్డ్ అనేది వేదిక్ స్విచ్ వర్డే వాడగలుగుతాం. ఓం దుమ్ అంతే, అంతే.
ఓం దుమ్.
ఇంకా వేరే స్విచ్ వర్డ్ అయితే మనం మామూలుగా అయితే చెప్పలేం.
Right right Vedic switch word, ఏ స్విచ్ వర్డ్ అయినా నాకు స్విచ్ వర్డ్ కావాలి, ఎందుకంటే అది చేయలేము అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఇదైనా చేసుకుంటారు.
అంటే ఇక్కడ మనం ఏమవుతుందంటే ఓం దుమ్ అనేది ఇక్కడ దుమ్ అనేది ఖచ్చితంగా దుర్గాదేవి బీజాక్షరం.
దుర్గాది
కానీ ఈ దేవుణ్ణి నమ్మని వాళ్ళ కోసం కూడా మనం అప్పుడప్పుడు వేరే స్విచ్ వర్డ్స్ చెప్తున్నాం.
చెప్తున్నారు.
కానీ దీనికి మాత్రం దానికి ఆల్టర్నేట్గా చెప్పలేం.
Right
ఖచ్చితంగా వేదిక్ స్విచ్, అందుకే వేదిక్ అనేది.
right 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 sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
right
డెఫినెట్ గా ఈ కాంబినేషన్ అయితే మనం తీయలేము, చిన్న చాట్ లో నుంచి అయితే దాన్ని తీయలేము.
రైట్
దాన్ని అధిగమించడానికి డెఫినెట్ గా లలితాదేవి ఉపాసన అనేది, లేకపోతే లలితాదేవిని నమ్మటం అనేది డెఫినెట్ గా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్తున్నారు.
ఖచ్చితంగా మంచి ఫలితం ఇస్తుంది. రైట్ రైట్ రైట్.
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.